హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకంపై ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. మరి ఏ రోజున ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే రెండు లక్షల రైతు రుణమాఫీ పూర్తి చేశారు. మొత్తం నాలుగు విడతల్లో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై రెండు వేల కోట్లు జమ చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల్లో రైతు భరోసా పథకం కూడా ఒకటి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కోసం ఎకరంకు పదివేలు రెండు విడతల్లో జమ చేసేవారు. ఈ పథకాన్ని రైతు భరోసాగా పేరు మార్చి ఎకరంకు పదిహేను వేలు ఇచ్చేందుకు రెడీ అయ్యారు. సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకం కింద రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని అసెంబ్లీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో పథకం అమలుపై తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక అప్డేట్ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా సొమ్మును రైతులకు ఇచ్చి తీరుతామని స్పష్టం చేశారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్లు భట్టి వెల్లడించారు. ఆదివారం సెక్రటరీలో Rythu Bharosa cabinet sub committee chairman Bhatti Vikramarka అధ్యక్షతన మంత్రులు, కమిటీ సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు అధికారులతో సమావేశమై చర్చించారు. ప్రస్తుత యాసంగి సీజన్లోనే రైతు భరోసా ఇవ్వనట్లు ఇదివరకే ప్రకటించారు. ఈ మేరకు అర్హులను గుర్తించేందుకు ఖరారు చేయవలసిన విధి విధానాలపై రెండు గంటల పాటు అధికారులతో చర్చ జరిపారు. గతంలో రైతు బంధు పథకం అమలైన తీరు, తెలంగాణ వ్యాప్తంగా పర్యటించినప్పుడు రైతులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, అధికారులు సేకరించిన సమాచారంపై మంత్రులు చర్చించారు. త్వరలో విధి విధానాలు విడుదల చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. గతంలో మాదిరిగా కాకుండా రైతు భరోసా నిధులను కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇవ్వనట్లు తెలిపారు. ప్రభుత్వ సొమ్మును ఎట్టి పరిస్థితుల్లో వృధా కానివ్వమని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అధికారం చేపట్టిన మొదటి ఏడాదిలోనే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు యాసంగి పంటకి పెట్టుబడి సాయంగా గత జనవరి నెలలో రైతు భరోసా కింద ఒక కోటి యాభై ఏడు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లను అన్నదాతల ఖాతాల్లో జమ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా భట్టి గుర్తు చేశారు. పంటల బీమా పథకానికి రైతు బీమాను పథకానికి ప్రీమియం మొత్తాన్ని అన్నదాతల పక్షాన తమ ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రంలో లక్ష ఎకరాల ఆయిల్ పామ్ పంట సాగును చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఈ మేరకు సాయం కింద నూట ముప్పై మూడు పాయింట్ యాభై కోట్లు విడుదల చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇప్పుడు వస్తున్నటువంటి సంక్రాంతి పండుగ నుంచి కూడా రైతుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయల చొప్పున రైతు భరోసాకి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.